KTV RK News స్వాగతం. అన్ని సమస్యలు పరిష్కరిస్తాం. అవసరమైన చోట రోడ్లు, డ్రైనేజీలు, కల్వర్టులు నిర్మిస్తాం. శానిటేషన్ సక్రమంగా నిర్వహించాలని యాభై ఆరో డివిజన్ పర్యటనలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. డివిజన్లో నెలకొన్న అన్ని సమస్యల పరిష్కారాన్ని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు అన్నారు. స్థానిక యాభైవ డివిజన్లో భాస్కర్ నగర్, సుబ్రహ్మణ్య నగరం, చౌడేశ్వర నగరం తదితర ప్రాంతాల్లో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, డివిజన్ ఇన్ఛార్జ్ మరుకుర్తి రవి యాదవ్, నగర ప్రధాన కార్యదర్శి బుడ్డిగి రాధా, హరి బెనర్జీ, నగరపాలక సంస్థ అధికారులు తదితరులు కలిసి పర్యటించారు. ఆయా ప్రాంతాల్లో డ్రైనేజీలు, రోడ్లు పరిశీలించారు. డివిజన్లో అవసరమైన ప్రాంతాల్లో డ్రైనేజీలు, సీసీ రోడ్లు, కల్వర్టులు నిర్మాణం చేపట్టాలని నగరపాలక సంస్థ అధికారులను ఆదేశించారు. అందరూ సంబంధించిన అంచనాలను తయారు చేయాలని సూచించారు. డివిజన్లో శివారు ప్రాంతంలో రాత్రి సమయాల్లో కొంతమంది ఆకతాయిలు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారని, మద్యం, గంజాయి సేవిస్తూ ఇబ్బంది పెడుతున్నారని స్థానికులు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ దృష్టికి తీసుకురాగా ఆయన స్పందించారు. ఆ ప్రాంతంలో ఎక్కువ గస్తీ నిర్వహించాలని, చర్యలు తీసుకోవాలని పోలీసు వారిని సూచించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్థానిక సమస్యల పరిష్కారానికి అభివృద్ధి కూటమికి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని, డివిజన్లో అనేక సమస్యలను నెలకొన్నాయని, గత పాలకులు కమిషన్ కమిషన్లు ప్రాధాన్యత ఇచ్చారని, అభివృద్ధి సమస్యల పరిష్కారాన్ని గాలికి వదిలేశారని, పారిశుద్ధ్యం చాలా అధ్వాన్నంగా ఉన్నట్టు తాము నిర్వహించిన పర్యటనలో తెలుసుకున్నామని, పారిశుద్ధ్యం మెరుగు.
రాజమండ్రి సిటీ యాభై వార్డులో విజిట్ చేయడం జరిగింది. అనేకమైన రోడ్డు సమస్యలు ఉన్నాయి. కొన్ని అక్కడికక్కడ ప్రైవేట్గా సమస్యలు కొన్ని కనబడతా ఉన్నాయి. వారితో కూడా మాట్లాడుతూ ఉన్నాం. మాట్లాడి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ రోడ్లన్నింటినీ కూడా ఎస్టిమేట్స్ చేయమని సంబంధించిన అధికారులు చెప్పడం జరిగింది. అలాగే పారిశుధ్యాన్ని కూడా మెరుగుపరచాలన్నది స్థానికులందరి యొక్క విజ్ఞప్తి. అది కూడా పారిశుధ్య కార్మికులకి, ఆ సంబంధించిన అధికారులకు కూడా వారి యొక్క ఆలోచనలు తెలియజేశాం. ప్రధానంగా కనబడుతుంది ఏంటంటే, ఏదో చిన్న సమస్య ఉంటే ఆ సమస్యను చూపించి ఆ ప్రాంతానికి కూడా వెళ్లకుండా ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా గత ఐదు సంవత్సరాలు కాలయాపన చేసింది. సమస్యను పరిష్కరిద్దాం, అక్కడ వారికి అభివృద్ధి కార్యక్రమాలు, వారికి ఉపయోగపడేటట్లు చేద్దామన్న ఆలోచన వాళ్ళకి లేదు. మా నాయకులందరూ కూడా చెప్పాం, అక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా చర్చించమని చెప్పి అక్కడ ఏ సమస్య లేకుండా చూడమని. అలాగే భాస్కర్ నగర్ సొసైటీ పరంగా కూడా కొన్ని సైట్ల సమస్యలు కూడా చెప్తున్నారు. స్థానికంగా కూడా వాళ్ళందరినీ కూడా కూర్చొని వారి సమస్యలన్నింటినీ పరిష్కరించుకొని ఓ దిశకు వచ్చిన తర్వాత దాన్ని సంబంధించిన అధికారులతో మాట్లాడే బాధ్యత ఎమ్మెల్యేగా మేము తీసుకుంటామని వాళ్ళందరికీ తెలియజేసి, ఏదేమైనా ఎన్డీఏ కూటమి అభివృద్ధికి కట్టుబడి ఉంది. ఎన్ని కష్టాలున్నా ప్రజల మధ్యన తిరుగుతున్నాం. ఎక్కడికక్కడ ప్రజలు ఏం ఏమి ఆశిస్తూ ఉన్నారు, ఒక రోడ్డు కానీ, లేకపోతే ఒక వాటర్ సప్లై కానీ, లేకపోతే ప్రాపర్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఏదైతే ఆశిస్తూ ఉన్నారో వాటికి అనుగుణంగా చేసే కార్యక్రమం ఎన్డీఏ కూటమి మొదలుపెట్టింది. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఓ పార్క్ కూడా ఉంది, డెవలప్మెంట్ చేస్తున్నాం, ఇంకా గ్రో ఇంకా ఓపెన్ చేసుకోలేని పరిస్థితి ఉంది. దాన్ని కూడా వచ్చే శనివారం ఓపెన్ చేసి ప్రజలందరికీ అందుబాటులో ఉంచే కార్యక్రమం కూడా దగ్గరలోనే చేయబోతున్నాం తెలియజేస్తాము.